అందరికీ నమస్కారం. JammuKashmir లో జరిగినటువంటి CloudBurst అంటే మేఘ బాంబు అన్నమాట. అది ఎలా జరిగిందో మేము ఈ వీడియోలో చెప్పే ప్రయత్నం చేస్తున్నాం. తప్పకుండా చివరి వరకు చూడండి.
JammuKashmir కిష్త్వార్ జిల్లా నుండి తొంభై కిలోమీటర్ల దూరంలో చో సిటీ అనే గ్రామం ఉంది. ఇదే చివరి గ్రామం కూడా. ఈ గ్రామం కొండల మధ్యలో ఉంటుంది. చో సిటీ నుండి ఎనిమిదిన్నర కిలోమీటర్ల దూరంలో మాచేల్ మాత మందిరం ఉంది. అయితే జూలై ఇరవై ఐదు నుండే మాచేల్ మాత యాత్ర ప్రారంభమైంది. భక్తులు అందరూ కూడా ఈ ప్రాంతం చివరిది కావడం వలన ఇక్కడే లంగర్లో ఆహారం మరియు విశ్రాంతి తీసుకొని కాలినడకన యాత్రని ప్రారంభిస్తుంటారు. గురువారం మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాలకి భక్తులు కొంతమంది భోజనం చేస్తున్నారు, కొంతమంది విశ్రాంతి తీసుకుంటున్నారు, మరికొంతమంది అయితే యాత్ర మధ్యలో ఉన్నారు. సరిగ్గా ఇదే సమయంలో CloudBurst జరిగింది. ఆకాశం నుండి తీవ్రమైన నది నీరు మొత్తం భూమిని తాకినట్టుగా భయంకరమైన శబ్దం వచ్చింది. సరిగ్గా గంట పాటు ఈ మేఘ విస్ఫోటనం జరుగుతూనే ఉంది. ఒక్కసారిగా వచ్చి పడిన ఆకస్మిక వరదలతో అరవై మంది కాగా ప్రాణాలు కోల్పోయినట్టు తెలుస్తుంది. మరికొంతమంది గల్లంతయ్యారు. ఘటన సమయంలో పన్నెండు వందల మంది దాకా కూడా ఉండొచ్చని అంచనా. అయితే రెండు వందల మంది దాకా కూడా రక్షించినట్లు అధికారులు తెలిపారు. ఇందులో ఇద్దరు జవాన్లు కూడా మృతి చెందినట్లు తెలుస్తుంది. ఈ ప్రమాదంలో గాయపడిన వారిని దగ్గరలోని అతోలి పద్దర్ ప్రైమరీ హెల్త్ సెంటర్కి తరలిస్తున్నట్లు పోలీసులు తెలిపారు. సంఘటన జరిగిన వెంటనే ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ మరియు పోలీసులు, వాలంటీర్లు చేరుకొని తక్షణమే సహాయ చర్యలు చేస్తున్నట్లు తెలుస్తుంది. గ్రామంలో బురదరాళ్లు కొట్టుకురావడం వలన చాలా ఇండ్లు నేలమట్టమయ్యాయి. ఎటు చూసిన రక్తపు మరకలే కనిపిస్తున్నాయి. రాళ్ల తాకిడికి మృతదేహాలు గుర్తు పట్టలేని విధంగా మారిపోతున్నాయి. ఎంతలా అంటే శరీరంలోని అవయవాల లోపటి కూడా బురద చేరినట్టు అధికారులు చెబుతున్నారు. మరోవైపు ఆ గ్రామంలో రోదనలతోని విషాద ఛాయలు అలుముకున్నాయి. అధికారులు రెస్క్యూ ఆపరేషన్ ముమ్మరంగా కొనసాగిస్తున్నారు. దాదాపు మూడు వందలకు మందికి పైగా సహాయక చర్యలు చేస్తున్నట్లు తెలుస్తుంది. అలాగే అధికారులు ఎమర్జెన్సీ నంబర్స్ కూడా ఇచ్చారు. అవి ఇక్కడ డిస్ప్లే చేస్తున్నాము. తప్పకుండా షేర్ చేయండి. Thank you.